Hi everyone, మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసి ప్రిన్సెస్ కట్ అనేది మనము ఫ్రంట్ కట్ చేసుకుంటాం కదా. అలా ఫ్రంట్ కట్ చేసుకున్నప్పుడు చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ ఫ్రంట్ పార్ట్ అనేది మనం బ్యాక్ పార్ట్ కంటే 1.5 ఇంచ్ ఎక్స్ట్రా నడుము దగ్గర వచ్చేసి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. అండ్ చంక దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అలా ఎందుకు పెట్టుకోవాలనేది ఈ వీడియో అనమాట. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇక్కడ కింద మనము నడుము దగ్గర ఫ్రంట్ డౌన్ అనేది కూడా తీసుకుంటామండి. ఫ్రంట్ డౌన్ అంటే కింద ఫ్రంట్ నెక్ కాదండి, కింద అనమాట నడుము దగ్గర. అది కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలా ఎక్స్ట్రా ఎందుకు తీసుకోవాలంటే మనకి షేప్ అనేది ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కానీ మనకి అడ్జస్ట్మెంట్ కావడానికి సైడు మనము ఎక్కువ అనేది తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి చూడండి, ఇక్కడ వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ని పెట్టేసి మనము మొత్తం మార్కింగ్ వేసేసుకున్నాము. మార్కింగ్ వేసేసుకున్నాక చూడండి, ఇక్కడ వచ్చేసి నేను నడుము దగ్గర 1.5 ఇంచ్ పెట్టుకున్నాను, పైన వచ్చేసి 1 ఇంచ్ పెట్టుకున్నాను. మళ్ళీ కింద వచ్చేసి చూడండి ఇలా పెట్టుకున్నాను కదా, మళ్ళీ కింద కూడా నడుము దగ్గర వచ్చేసి 1 ఇంచ్ కిందకి పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఫ్రంట్ అనేది ఫిట్టింగ్ చాలా బాగా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.